నమస్కారం, నేను మీ VSLN Sharma, Visakhapatnam. September నెల 2వ తేదీ నాడు సోమావతి అమావాస్య. కోటి సూర్యగ్రహణంలో ఒక పుణ్యఫలాన్ని ఈరోజు ఇస్తుందట. ఈరోజు చేసే దాన ధర్మాలు అంత పుణ్యఫలాన్ని ఇస్తాయని శాస్త్ర ప్రవచనము. మఖా నక్షత్రంతో కూడింది కాబట్టి చాలా పవర్ఫుల్ అయిన డే అనగా చెప్పచ్చు ఈరోజు. ముఖ్యంగా మఖా నక్షత్రం పితృదేవుడికి ఇష్టమైనది కాబట్టి పితృదేవుని ఉద్దేశించి తిలాతర్పణ చేయండి, దాన ధర్మాలు చేయండి, పేద ప్రజలకు అన్నదానం వస్త్రదానం చేయండి, మీ యొక్క పురోహితులకి స్వయంపాకదానం చేయండి. తప్పకుండా మీకు పితృదోషాలు తొలగి మీ యొక్క సంతానము మంచి అభివృద్ధిలోకి వస్తారని శాస్త్ర ప్రవచనము. వీలుంటే దగ్గరలో ఉన్న నదులు స్నానం చేయండి, సముద్ర స్నానం చేయండి. సాయంత్రం వేళ శివాలయానికి, అమ్మవారి ఆలయానికి, విష్ణు ఆలయానికి వెళ్ళి దర్శించుకోండి. తప్పకుండా మీకు మంచి జరుగుతుంది.